నేను మీ శ్రీధర్. నేను ప్రజెంట్ పెగడపల్లి విలేజ్, పెద్దపల్లి జిల్లాలో సాయికృష్ణ ఫెర్టిలైజర్లో ఉన్నాను. ప్రజెంట్ ప్రొప్రైటర్ కూడా మన దగ్గర ఉన్నారు. ఇక్కడ మన జినోమిక్స్ వారి GX305 రకం మొక్కజొన్న ఎలా ఉంది, దీని ఒలిపిడి శాతం ఎంత, దీని గింజలు ఎలా ఉన్నాయో చూపించడం కోసం మనం ఇక్కడ ఈ వీడియో చేసాము. మనం చూసినట్టయితే జినోమిక్స్ GX305 మొక్కజొన్న కంకి చూడండి, కింది నుంచి వెళ్ళి పైదాకా గింజలు ఉంటాయి. తర్వాత గింజలు కూడా చూడడానికి మంచి ఎరుపు రంగు కలర్లో ఉంటాయి. ప్రజెంట్ ఇప్పుడు ఇది ఎలా ఉంది, ఎంత వెయిట్ ఉందో ఒకసారి చూద్దాం. సార్, బరువు ఎంత ఉంది?
269 గ్రామ్స్.
269 గ్రాములు ఉంది. కంకి బరువు ఉంది. ఇప్పుడు దీన్ని ఒలిసి తర్వాత గింజలు ఎలా ఉన్నాయి, కంకి బెండ ఎలా ఉంది, గింజల శాతం ఎంత అనేది మనం చూద్దాం. చూడండి, మన గింజలు కూడా మొత్తం ఒలిసినాం. గింజలు ఎట్లున్నాయి సార్?
ఎక్సలెంట్ ఉన్నాయి, మంచిగా వెడల్పు ఉన్నాయి.
ఈ గింజలు బాగున్నాయా? కలర్ చూడండి, ప్రతి గింజ ఒక యూనిక్, అంటే ఒక యూనిక్ సైజులో ఉన్నాయి.
కలర్ కూడా షైనింగ్ కలర్ ఉంది.
ఇప్పుడు గింజ చిన్నగా, పెద్దగా, గుండ్రగా, తప్పలు అటువంటివి లేకుండా ప్రతిదీ మంచి యూనిక్ సైజులో ఉన్నాయి. ప్లస్ మంచి సైజు, కలరు, బరువు ఉన్నాయి.
వెయిట్ కూడా ఉన్నాయి మంచిగా.
ఓకే, ఇప్పుడు ఈ గింజలు ఎంత వెయిట్ ఉందో చూద్దాం మనం కవర్లో వేసి. ఇప్పుడు మనం గింజల బరువు చూద్దాం. ఎంత ఉన్నాయి సార్?
235 గ్రాములు.
235 గ్రాములు, అంటే 34 గ్రాముల బెండు.
అవును.
బెండు చూడండి ఎంత సన్నగా ఉందో. బెండు చూడండి చాలా సన్నగా ఉంది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే 235 గింజల టోటల్గా కంకి బరువు వచ్చేసి 269 గ్రాములు, గింజల బరువు వచ్చేసి 235 గ్రాములు, మన బెండ వచ్చేసి 34 గ్రాములు వచ్చింది. మనం దీన్ని షెల్లింగ్ పర్సంటేజ్ తీసుకున్నట్టయితే 235 డివైడెడ్ బై 269 కొట్టినప్పుడు 87.4, అంటే 87.4% మనకు ఒలిపిడి శాతం వస్తుంది. అంటే సార్, ఇప్పుడు మనము ఇది 100 కిలోల కంకులు కనుక తీసుకున్నట్టయితే 87 కిలోల మక్కలు వెళ్తాయి, కేవలం 13 కిలోల బెండు మాత్రమే వెళ్తుంది.
చేతిలో మాకు.
87 కిలోల మక్కలు అంటే మీరు ఏ కంపెనీ అయినా చూడండి, దాదాపు 70 నుంచి 80 వరకే ఉంటాయి. ఇవి మనది ఏంటంటే 87 కిలోల మక్కలు వెళ్తాయి.